Hello all, welcome back to my channel Sanjam Talks. ముందుగా అందరికీ బిలేటెడ్గా హ్యాపీ వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతము, రక్షాబంధను పక్కపక్కనే రావడం వల్ల అస్సలు ఎడిటింగ్ అయితే టైం కుదరలేదు, ఫుల్ బిజీ అయిపోయాను. మాకైతే వరలక్ష్మి వ్రతం ముందు రోజు అయితే ఫుల్ రెయిన్ వచ్చింది. ఆఫ్టర్నూన్ 3కి అయితే స్టార్ట్ అయింది, నైట్ 11 వరకు కూడా పడుతూనే ఉంది. బయటకు వెళ్ళి కావాల్సినవి కొనుక్కొని వచ్చుకుందామంటే అస్సలు అయితే కుదరలేదు. పవర్ కట్ కూడా అయిపోయింది. అందుకనైతే ఏ పని సరిగా చేసుకోలేకపోయాను. ఇన్వర్టర్ అయితే మేము ఓన్లీ బెడ్రూమ్కే కనెక్షన్ ఇచ్చుకున్నాము. అందుకని అక్కడ కూర్చొని ముందైతే మామిడి తోరణాలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. రెయిన్ అయితే అస్సలు తగ్గలేదు. అందుకే ఇక షాప్స్ క్లోజ్ చేసే టైం అయిపోతుందని రెయిన్లోనే ఎలాగోలా వెళ్ళి కావాల్సినవి అయితే కొనుక్కొని వచ్చుకున్నాను. ఆ రోజు నైట్ అయితే బాగా లేట్ అయింది నిద్రపోవటం, వర్క్స్ అన్నీ చేసుకొని. వ్రతం రోజు అయితే మార్నింగ్ 5కే లేచాను. ఫస్ట్ లేవగానే అయితే వాకిలి చిమ్మేసుకొని ముగ్గు పెట్టి పసుపు కుంకుమలు అయితే పెట్టుకున్నాను గడపకి. నేను ఫస్ట్ మా వారు అయితే స్నానం చేశారు, అందుకని నాకైతే హెల్ప్ చేస్తున్నాడు. నేను స్నానం చేసి వచ్చేలోపు నా కోసం అయితే గారెల పిండి పట్టించారు. ఇంకా చాలా హెల్ప్ చేశారు. నేనైతే అవేవి క్యాప్చర్ చేయలేకపోయాను. సేమ్ మా బ్రదర్స్ కూడా నాకు అలాగే హెల్ప్ చేస్తారు ఇంట్లో ఉంటే మాత్రం. పిల్లలైతే ఇంకా నిద్ర లేవలేదు, అప్పటికి 7:30 అయింది. రైస్ అయితే ఉడకపెట్టేసి ఫస్ట్ అయితే పులిహోర కోసం అయితే చల్లార్చుకున్నాను. ఈలోపు ఆయన అయితే కాఫీ అడిగారు, తనకు కాఫీ కల్పించి తమ్ముడికైతే బూస్ట్ కల్పించాను. ఏ ఫెస్టివల్ అయినా సరే మార్నింగే లేచి ఫాస్ట్ ఫాస్ట్గా కుకింగ్ అయిపించేసి పూజ అయితే చేసుకుందాం అనుకుంటాను. ప్రతిసారి లేట్ అవుతుంది ఎంత తొందరగా లేచినా సరే. ఈలోపు పులిహోరకైతే పోపు పెట్టుకున్నాను. 10 మినిట్స్కి అయితే ఆరాధ్య అయితే లేచింది. ఆరాధ్య అమ్మవారిని చూసి అయితే చాలా ఆశ్చర్యపోయింది. లాస్ట్ టైం అయితే అది నెలల పిల్ల కాబట్టి ఈసారి కొంచెం తెలుస్తుంది కాబట్టి వాళ్ళ నాన్న చెప్తున్నాడు దండం పెట్టుకోమని, దండాలు కూడా పెట్టేస్తుంది. చాలా ఆనందపడింది. మా బుడ్డిదాంది నాది అవుట్ఫిట్స్ అయితే నేనే డిజైన్ చేసుకున్నాను. మీరైతే వీడియోలో చూసి ఎలా ఉన్నాయి చెప్పేసేయండి. ఈలోపు అభినవ్ కూడా లేచాడు. వాళ్ళిద్దరికైతే ఫస్ట్ అయితే బాత్ చేయించేశాను. చిటితల్లి లేచిందంటే ఇంకా నా చుట్టూరానే తిరుగుతూ ఉంటుంది. మీరే చూడండి, నేను ఎటు వెళ్తే అటు వచ్చేస్తుంది.
హాయ్ చెప్పు, ఇక్కడ కెమెరా, ఇక్కడ క్యూటీ. చలో.
తర్వాత పులిహార కూడా కలిపేసుకున్నాను. ఒక ప్రసాదం అయితే అయిపోయింది. పులిహార చేసుకుంటూనే పాయసం అయితే చేసేసాను. కుకింగ్ చేసేటప్పుడు అయితే నేను పెద్దగా క్యాప్చర్ చేసుకోలేకపోయాను, హడావిడి అయిపోయింది. తర్వాత రైస్ పెట్టేసి పప్పు కూడా పెట్టాను. ఆరాధ్యనైతే వాళ్ళ డాడీ రెడీ చేస్తున్నాడు. ఫెస్టివల్ వస్తే చాలు తెలియకుండానే లేట్ అయిపోతుంది. ఈ పిల్లలతో అయితే ఇంకా లేటు. మధ్య మధ్యలో కొన్ని రా క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను. ఆరాధ్యకైతే సింపుల్గా ఫ్రాక్ అయితే వేశాను. ఆరాధ్య డ్రెస్ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది, అమ్మ తీసుకొని వచ్చిన తర్వాత వేద్దామని. ఈలోపు చూడండి బుడ్డది, తమ్ముడైతే దోశ తింటుంటే ప్రతిదీ తినాలంటుంది, కానీ ఇంతో అంతో తిని వదిలేస్తుంది. ఈలోపు అభినవ్ అయితే ఒక డ్రాయింగ్ అయితే వేసి తెచ్చాడు. నాకైతే మెమరీస్గా ఉంటాయని అయితే క్యాప్చర్ చేశాను. తర్వాత ఎక్స్ప్లెయిన్ చేశాడు ఏంటి ఏంటి అని. టీవీలో అయితే కిడ్స్ డ్రాయింగ్ వీడియోస్ చూసి వీడు కూడా ప్రాక్టీస్ చేస్తుంటాడు. ఒక 6 మంత్స్ నుంచి అయితే అప్పుడప్పుడు అలా ఒక డ్రాయింగ్ వేసి చూపిస్తాడు నాకు.
పండు నేను, అమ్మ, చెల్లి, నాన్న.
ఓకే, సూపర్. భలే గీసావు అభినవ్, రియల్లీ చాలా బాగుంది.
ఆడుకుంటున్నాం.
ఆడుకుంటున్నారా? ఓకే.
ఇక తర్వాత అయితే నేను కుకింగ్ వీడియోస్ అయితే ఏం క్యాప్చర్ చేయలేదు. పానకము వడపప్పు కూడా చేసేసుకున్నాను, రైస్ పెట్టేశాను. ఈలోగా అమ్మ వచ్చింది. మిగిలిన కుకింగ్ అయితే మమ్మీ చూసుకుంది. నేనైతే ఇక్కడ కలిసం పెట్టుకొని అయితే అమ్మవారికి డెకరేట్ చేసుకొని నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయాను. అప్పటికైతే కుకింగ్ అయితే అయిపోయింది. నేను మమ్మీ ఇద్దరం కలిసి అయితే పూజ చేసుకున్నాము. ఈసారి మా ఇంట్లో జరుపుకుంటున్నాము. నాకైతే మ్యారేజ్ అయ్యి ఇది 7th Varalakshmi వ్రతము. నేనైతే ఒక్కసారి అయితే జరుపుకోలేదు, ఆరాధ్య పొట్టలో ఉన్నప్పుడు హెల్త్ బాగలేక సరిగ్గా. ఫస్ట్ అయితే డైలీ పూజ చేసుకొని అమ్మవారి దగ్గర పూజ అయితే స్టార్ట్ చేశాము. మీ కొంచెం సేపు, నేను కొంచెం సేపు చదువుకుంటూ పూజ అయితే చేశాము. అన్ని రా క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను.
విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఆద్య బ్రాహ్మణ ద్వితీయ పార్దే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే గంగా గోదావర్యో మధ్యప్రదేశే శుభ శుభయే గృహే సమస్త దేవత బ్రాహ్మణ హరిహరచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన వసూనామ సంవత్సరం దక్షిణాయనే
నువ్వు కూర్చో.
వర్ష ఋతువో శ్రావణ మాసే
శుక్లపక్షే
తిథి
శుక్రవారే శుక్ల
పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ వరలక్ష్మి ప్రీత్యర్థం శ్రీ వరలక్ష్మి ఉద్దిశ్య కల్పోక్త విధానేన యావచ్చ శక్తి ధ్యాన వాహనాది షోడోపచార పూజామహం కరిష్యే.
మనం ఏ పూజ స్టార్ట్ చేసినా ఫస్ట్ అయితే గణపతితో స్టార్ట్ చేయాలి కాబట్టి అభినవ్ చేత శుక్లాంబరధరం అయితే చెప్పించి పూజ అయితే స్టార్ట్ చేశాము.
ఆవాహయామి. సూర్యాయుత సింహాసనం ఇదం దేవి ప్రియతాం సురపూజితే శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. రత్నసింహాసనం సమర్పయామి. శుద్ధోదకం చ పాత్రస్థం గంధపుష్పాదిమిశ్రితం ఆర్ఘ్యం దాస్యామి తే దేవి గృహాణ సురపూజితే.
ఆరాధ్య చిన్నడా?
శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. అర్ఘ్యం సమర్పయామి.
ఆరాధ్య.
ఉద్ధరణేది పాద్యం గృహణే దేవి తం సర్వదేవ నమస్తుతే. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. పాద్యం సమర్పయామి. సువర్ణ కలశానీతం చందనాగరసంయుతం గృహాణ చమనం దేవి మయా దత్తం శుభప్రదే. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః.
ఇస్తా ఇస్తా ఇస్తా.
ఆచమనీయం సమర్పయామి.
ఏంటది? Real video.
చిట్టి తల్లితో అయితే మామూలుగా ఉండదు ఫెస్టివల్, గోల గోలే, అస్సలు ఒప్పుకోదు ఏమైనా ఇవ్వకపోతే. ఈ ఇయర్ అయితే అసలు మంగళగౌరి నోములు కూడా చేసుకుందాం అనుకున్నాను. నేను పెళ్ళైన తర్వాత ఒక వన్ టైం మాత్రమే చేశాను. ఇంకో 4 ఇయర్స్ అయితే ఉన్నాయి. ఆరాధ్యతో అవ్వదు అని చెప్పి ఇయర్ అయితే చేయలేదు. ఇయర్ నుంచి అయినా కంటిన్యూ చేయాలి మంగళగౌరి నోములు.
నమః.
కాల్ చేయి రిటర్న్ ఆపేసి.
ఓం లోకజ్ఞాతిన్యై నమః.
ఆల్రెడీ కాల్లోనే ఉంది.
ఓం పద్మాయ నమః.
అదే కాల్ చేస్తుంది.
ఎత్తు.
ఓం వత్తాయ నమః.
ఎత్తి.
ఎత్తి 201 అని చెప్పు.
ఓం ధన్వంతర్యాయ నమః.
కొబ్బరికాయలు అయితే కొట్టుకొని నైవేద్యం అయితే పెట్టుకున్నాము. మమ్మీకి అయితే ఒక్క షాట్కే పగిలింది అది. నేనైతే చాలాసార్లు కొట్టాల్సి వచ్చింది. తర్వాత అయితే కథ కంటిన్యూ చేసుకున్నాము.
లోకములో ఉండే స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యులు, పుత్ర పౌత్రులు, ధన కనక వస్తు వాహనాది సకలైశ్వర్యాలు పొందగలుగుతారో అటువంటి వ్రతం ఏదైనా సెలవివ్వండి అని అడిగింది. పరమేశ్వరుడు ఇలా అన్నాడు, ఓ దేవి, స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలిగించేది వరలక్ష్మి వ్రతం అని ఒకటి ఉన్నది. ఆ వ్రతాన్ని శ్రావణ పూర్ణిమ ముందు వచ్చే శుక్రవారం నాడు చేయాలి అనగానే పార్వతి, నాథ, ఆ వ్రతాన్ని ఎలా చేయాలి? దాని విధి విధానాలేమిటి? ఆ దేవతను ఎలా పూజించాలి? పూర్వం ఎవరైనా ఈ వ్రతం చేసి ఫలితాన్ని పొందారా? లక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి నమస్తే సర్వలోకానం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యాలైంది. చారుమతి వెంటనే మేలుకొని ఇంట్లో అన్ని వైపులా చూసింది. వరలక్ష్మీదేవి ఎక్కడా కనపడలేదు. ఓహో, నేను కలగన్నాను కాబోలు, కలలో కూడా నా మీద దేవి.
కథ మొత్తం చదువుకున్నాక మహానైవేద్యం అయితే పెట్టి హారతి అయితే ఇచ్చాను. ఈ పూజ చేసుకుంటే మనకి ఎంతో మంచిది. మనం ఒక్కరిమి చేసుకోలేకపోయినా పర్లేదు, ఎవరైనా పూజ చేసుకుంటున్నప్పుడు మనం పార్టిసిపేట్ చేసి కథ విని కొంచెం కథ చదువుకున్నా సరే ఆ వరలక్ష్మి అమ్మవారి అనుగ్రహం మనకు ఎప్పుడూ ఉంటుంది. అంత శక్తిగల దేవత. మోస్ట్లీ పెళ్ళైన దగ్గర నుంచి అందుకే నేను ఈ ఫెస్టివల్ని అయితే ఎప్పుడూ మిస్ చేసుకోలేదు. ఓపిక లేకపోయినా సరే ఖచ్చితంగా చేసుకుంటాను ఎవ్రీ ఇయర్. పూజ అయిపోయేలోపు నాన్న తమ్ముడు కూడా వచ్చారు, పెద్ద తమ్ముడు ఇంటి దగ్గర నుంచి. అందరికైతే హారతి ఇచ్చేసాను. నేనైతే తర్వాత ముత్తైదువులకి తాంబూలాలు అయితే ఇచ్చాను. ఫస్ట్ అయితే మా మమ్మీతో అయితే స్టార్ట్ చేశాను. ఆ రోజైతే ఆఫ్టర్నూన్ ఒక 4 మెంబర్స్కి, ఈవినింగ్ ఒక 3 మెంబర్స్కి అయితే ఇచ్చాను. వీడియోలో అందరినీ అయితే కవర్ చేయలేదు, ఎందుకంటే కొంతమందికి నచ్చుతుంది, ఇంకొంతమందికి నచ్చదు కాబట్టి నేనైతే అడిగి అయితే తీసుకున్నాను. మోస్ట్లీ అయితే ఒక ఇద్దరినైతే మిస్ చేసేసాను అనుకుంటా వీడియోలో, వీడియో తీయలేకపోయాను హడావిడిలో. ఇలా నా వరలక్ష్మి వ్రతం అయితే ఈసారి చాలా బాగా జరుపుకున్నాను. మీరు ఎలా జరుపుకున్నారు? నేను నా చిట్టి తల్లి వేసుకున్న అవుట్ఫిట్స్ అయితే నేను డిజైన్ చేసినవే. మీకు ఎలా అనిపించాయి ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా అవుట్ఫిట్ అయితే నాకు ఈసారి చాలా బాగా నచ్చింది, ఎందుకంటే చిట్టి తల్లికి కూడా ట్విన్నింగ్ వేశాను కాబట్టి. తాంబూలాలు అయితే ఇచ్చేసి తర్వాత నేను కూడా తాంబూలాలకైతే వెళ్ళొచ్చేసాను.
నాకైతే లంచ్ చేసేసరికి ఆ రోజైతే 3:30 అయితే అయింది. పండగ అంటే ఎస్పెషల్లీ ఇలాగే ఉంటుంది. మీ అందరూ ఎలా జరుపుకున్నారు వరలక్ష్మి వ్రతం? ఈవినింగ్ అయితే మా ఆయన చేత తోరణం అయితే కట్టించేసుకున్నాను. చింతల్లికి కడుతుంటే అస్సలు ఒప్పుకోలేదు, కట్టించుకోనన్నది. తర్వాత అయితే మా ఫ్రెండ్ అయితే వచ్చింది. నేను తను ఒకే ఆఫీస్లో వర్క్ చేసేవాళ్ళము. నేనైతే ఆరాధ్య పుట్టిన తర్వాత జాబ్ అయితే క్విట్ చేసేసాను. నాకున్న కొద్ది బెస్ట్ ఫ్రెండ్స్లో తను కూడా ఒకటి. తను వర్కింగ్ కాబట్టి ఆఫ్టర్నూన్ అయితే రాలేకపోయింది. ఈవినింగ్ వచ్చింది నా కోసం టైం తీసుకొని. తనకు మ్యారేజ్ అయిన తర్వాత నేను ఇచ్చే ఫస్ట్ తాంబూలం ఇదే.
ప్రామిస్గా ఇదంతా అన్ప్లానెడ్.
ఊరికే అది దొరికింది శారీ.
దొరికింది.
దొరికింది శారీ, కొనుక్కొని రాలే.
కొనుక్కురాకుండా ఎట్లా వచ్చింది?
ట్యాంక్ ట్యాంక్ దొరికింది.
నా వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయిపోవచ్చు కదా please. And thank you for watching. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఈ ఛానల్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Thank you all of you. Bye bye.